హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ఇద్దరిని. ఈరోజు వ్లాగ్ ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు. ఎస్, మేము మళ్ళీ దీక్ష అయితే స్టార్ట్ చేసాము. ఒక సమస్య అంటే ఎదురైంది. వీడియో అయితే ఎండ్ చేయకుండా స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి, మీకు బోర్ కొట్టుకోకుండా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. బోలెడన్ని విషయాలు అయితే మాట్లాడుకుంటూ ఉందాం అనమాట. మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీ ఒపీనియన్ అయితే కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కమెంట్ చేయండి. అన్నట్టు వీడియో చూసే ప్రతి ఒక్కరు ఓపెన్ చేసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వచ్చు కదా. వ్యూస్ ఏమో ఎక్కువ వస్తుంది, లైక్స్ ఏమో తక్కువ వస్తుంది. ఓకే, ఆ టాపిక్ వదిలేసి మనం మెయిన్ టాపిక్ అయితే వచ్చేద్దాం అనమాట. మేమైతే దీక్ష స్టార్ట్ చేసాము, కానీ భయపడద్దండి, అప్పట్లాగా 41 డేస్ అయితే కాదు. మాకు కూడా అసలు ఓపిక లేదా అన్ని డేస్ చేయాలంటే, ఎక్కువ రోజులకి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకని హనుమాన్ దీక్షనే 11 డేస్ అయితే hanumanchalisa ఉంటుంది కదా, అది చదువుతున్నాను. ఆల్రెడీ నేను లాస్ట్ పాతింట్లో ఒకసారి నేను 16 డేస్ sundarakanda చేయాలని అయితే ఒప్పుకున్నాను, స్వామికి మొక్కుకున్నాను అనమాట. అలా ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. 16 రోజులది sundarakanda కూడా అలాగే hanumanchalisa కూడా రెండు అయితే కలిపి చేస్తున్నాను. నాతో పాటు మా ఆయన్ని కూడా చేద్దాము అని చెప్తే సరేలే అని ఒప్పుకున్నాడు అనమాట. లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఇదే టయానికే స్వామి పూజ అయితే 41 డేస్ హనుమాన్ వాళ్ళ పూజ అన్నాను కదా, పెట్టాను ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. అప్పుడు కూడా సేమ్ ఇదే టైం అప్పుడే చేశాను, జూన్లోనే చేశాను. హాఫ్ అంటే అర్ధ మండలం పూర్తయినాక మా ఆయనకైతే జాబ్ వచ్చిందనమాట, ఎక్కడైతే వద్దన్నారో అక్కడే. సో నేను కూడా అదే సమస్యతోనే ఈసారి నా కోసం అయితే చేసుకుంటూ ఉన్నాను. కానీ మా ఆయన్ని కూడా చేద్దాము అంటే ఇద్దరం కలిసి అయితే చేస్తున్నాము. ఎప్పుడు కూడా దీక్షలు, పూజలు, పండగలు ఏది కూడా ఇద్దరు భార్యాభర్త ఇద్దరు కలిసే చేయాలా. అందులో మగవారు చేస్తేనే, మగవారు ఇంట్లో దీపం పెడితేనే ఆ ఇంటికి మంచిదనమాట. సో అందుకు నేనైతే ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసినాం మేము దీక్ష. అసలు మగవాళ్ళు పూజ చేస్తే 100%లో 50% అయితే భార్యకి అనేది ఫలితం దక్కుతుందంట. అదే మగవాళ్ళు పాపం చేస్తే 1% కూడా భార్యకి రాదంట. అదే భార్య కనుక పూజ చేసిందంటే 1% కూడా భర్తకు పోదంట. అదే భార్య పాపం చేస్తే 0.5% భర్తకు పోతుందంట. ఇది ఎవరో చెప్పలేదనమాట, ప్రణవానంద గురూజీ గారు ఇస్కాన్ టెంపుల్ అని ఉంటుంది కదా, వాళ్ళైతే చెప్పారు. తెలిసిన వాళ్ళైతే చాలా వరకు ఈ స్వామి గురించి, గురూజీ గురించి తెలిసి ఉండొచ్చు. అప్పుడు కాలంలో బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా అంతే అంట. భార్య పూజ చేసిన వెంటనే నా పూజ నేను చేసుకుంటా ఇంకా అని కూడా సపరేట్గా చేసుకుంటారంట, ఎవరి పుణ్యం వాళ్ళకని.
సరే ఎట్లాగోలాగా మేమైతే దీక్ష స్టార్ట్ చేసినాము. యాక్చువల్గా శనివారమే స్టార్ట్ చేసి ఉండాలి, నేను శనివారమే చేద్దాం అనుకున్నాను. ఈ రోజుతో 5 డేస్ అయ్యి ఉండొచ్చు మాకు. ఆ రోజు అయితే మేము హోమానికి కూడా వెళ్ళామన్నమాట. పూజ స్టార్ట్ చేసి హోమానికి వెళ్ళాలని కూడా అనుకున్నాను. అక్కడ హోమంలో పూజారి కూడా ఈ 10 డేస్ చాలా మంచిది దేవుళ్ళకి దగ్గర అవడానికి, అంటే మంచిగా ఇప్పుడే గుర్తొస్తారు దేవుళ్ళు అందరికి అవసరానికి అని కూడా అన్నారు ఆ పూజారి. అయ్యో మనం పూజ స్టార్ట్ చేసి వచ్చినా పోయి ఉండే అనుకున్నాను. ఇంకా శనివారం మిస్ అయితే ఏం చేద్దాం, ట్యూస్డే చేయొచ్చు, మంగళవారము. ఇంకా ఆంజనేయ స్వామికి ఆ 2 రోజులే కదా అన్నట్టు ఇంకా ముందు రోజు అయితే ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు మిస్ అయినా పర్లేదు, ఇంక ఇప్పుడు అయితే స్టార్ట్ అయితే చేసేసినాము. ఊరికే సింపుల్గా కొన్ని 9 ఆకులతో నేనైతే తమలపాకుల మాల అయితే వేసాను అనమాట. ఇంకా ప్రసాదం కోసం కేసరినే చేస్తున్నాను సింపుల్గా. యాక్చువల్గా మా ఆయన గులాబ్ జాములు అని అడుగుతూనే ఉన్నాడు 2 డేస్ నుంచి. నేను గులాబ్ జామ్ ప్రసాదంగా చేద్దామని కూడా అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఆయిల్ వాడిండేది ఉంది. ఇంకా వాడిండే ఆయిల్ మళ్ళీ వాడకూడదు కదా ప్రసాదానికి, అందువల్ల ఎక్స్ట్రా ఆయిల్ లేకపోవడం వల్ల ఇంకా కేసరి అయితే చేస్తున్నాను సింపుల్గా నెయ్యి వేసి. ఇక్కడైతే పక్కన క్యారీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మా ఆయనకి మార్నింగ్ షిఫ్ట్ కదా, తొందరగా క్యారీ కూడా రెడీ చేయాలనేసి ఉగ్గాని చేస్తున్నాను. తొందరగా అయిపోయే ప్రాసెస్ అంటే ఉగ్గాని ఒక్కటే నాకు. ఇంకా పక్కన కలుపుతూనే ఇక్కడ ప్రసాదం అయితే రెడీ చేసి పెట్టేశాను అనమాట. అసలు నిజంగా ఈ మాదిరిగా పూజలు చేసుకోవడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతూ ఎంత బాగుంటుందంటే అసలు ఇంట్లో ఉండే మనుషులకు కానీ అసలు చుట్టుపక్కల మనకి పాజిటివ్ వైబ్ వస్తుంది మనలోనే తెలియకుండా. అసలు ఎర్లీ మార్నింగ్ లేవడం వల్లే వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఇంకా మా ఆయన అయితే స్నానం చేసి వస్తానే దీపం పెట్టడానికి పోయి చూస్తే దీపం నూనె లేదు. ముందు రోజు అన్నీ తెచ్చుకున్నావు, దీపం నూనె మర్చిపోయావా అని అయితే తిట్టినాడు అనమాట. ఇంకా బొబ్బ పోయి తాపో అని చెప్తే ఇంకా పోయినాడు అంగళ్ళు. అంత పొద్దున్నే తెరసవు కదా, బండి వేసుకొని రోడ్డు మీదకి అయితే పోయినాడు. ఏడో దొరికింది, తేవడం తేవడం 10 మినిట్స్ తర్వాత వచ్చినాడు. ఇంకా టైం అయిపోతుంది డ్యూటీకి ఒక పక్క, మేము hanumanchalisa చదివే కూడా లేట్ అవుతుంది. ఈ లోపల మా ఆయన వచ్చే లోపల క్యారీ కట్టేద్దామని కట్టి కూడా పెట్టినాను రెడీగా. ఇంటికి వచ్చే లోపల ఇంకా ఆయిల్ తీసుకొని వస్తానే గబగబా అని దీపం పెట్టేకైతే వెళ్ళినాడు అనమాట. ఇంకా చదువుతూ ఉన్నాము, hanumanchalisa చదివేసాము, sundarakanda కూడా చదివేసాము. ఇంకా టైం చెప్పాను కదా 16 రోజులు అనేసి sundarakanda. మీకు ఒకటి చెప్పానా, లాస్ట్ ఇయర్ నాకే తెలియదు అసలు ఈ ఇయర్ ఎందుకు అనిపించింది చెయ్యాలా ఈ మార్గ దీక్ష అనేది మా ఆయనతో చెప్పాను. ఇంకా మేము 41 డేస్ అనుకోకుండా ఇటు సింపుల్గా 16 డేస్ అనుకున్నాం అనమాట. అసలు కోఇన్సిడెంట్ ఏంటంటే ఆలోచిస్తే నాకు లాస్ట్ ఇయర్ దాదాపుగా కరెక్ట్గా ఇదే టైంలోనే మేము 41 డేస్ hanuman అయితే స్టార్ట్ చేసాం దీక్ష. అది నాకు తెలీదు ఎందుకో అప్పుడు సమస్యలోనే అనిపించింది. అసలు 1 ఇయర్ నుంచి ఇంట్లోనే ఉండడం వల్ల జాబ్ లేకుండా ఇంకా స్వామి పూజ అనిపించింది. మాకు పటానికి కూడా 100 రూపీస్ ఉంటే పోయి తీసుకొని వచ్చి స్టార్ట్ చేసినాము. జూన్లో అర్ధ మండలం పూర్తి అయిపోయిన వెంటనే ఈయనకి ఎక్కడైతే వద్దన్నారో అక్కడే పిలిచి మరీ జాబ్ అయితే ఇచ్చినారనమాట. ఇంకా సో అందువల్ల ఇప్పుడు నాకు తెలియదు మళ్ళీ కరెక్ట్గా అదే జూన్లోనే స్వామి మాతో దీక్ష చేయించుకుంటున్నాడు. ఇవన్నీ మనం అనుకుంటే జరగవు, స్వామి మనకి అనుగ్రహించి చేయించుకోవాలనుకుంటే మనకు జరుగుతాయి. ఆ దయ మనకి మన మీద ఉంటేనే జరుగుతుంది. ఎంత మనం అనుకున్నా కూడా మనకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి, ఏదో ఒకటి అడ్డంకాలు వస్తూనే ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల చాలా అయితే మంచి జరుగుతుంది అనమాట. ఇంకా hanuman తోక పూజ అన్నాను కదా వీడియో. మొన్న మా ఆయన గుత్తికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే ఒక ఆవిడ కలిసి ఆయన్నే కదా ఇలా యూట్యూబ్లో కనిపించేదని అయితే అనిందంట. మా ఆయన ఇలా అని చెప్తూ ఉంటే నేను అస్సలు నమ్మలేదు. ఏంది చెప్తూ ఉంటే పట్టించుకోకుండా ఉన్నావు అంటే, నీ మాటలు ఎవరు నమ్ముతారు, ఊరికే అంతా చెప్తా ఉంటావు అని అయితే అన్నాను. లేదు, నిజంగానే ఒక ఆవిడ ఇలా మాట్లాడింది నాతో, అక్కను పిలుచుకొని రాలేదా అని కూడా అనింది. అసలు ఆవిడ హనుమాన్ వాళ్ళ పూజ పెట్టినావు కదా వీడియో, ఆ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకునిందంట. చాలా బాగుంటాయి మీ వీడియోలు, మీ పాప వీడియోలు ఇంకా బాగుంటాయి మాట్లాడేది, మేము ఆ పూజ వీడియో కూడా చాలా బాగా చేస్తున్నారు మీరు అని అయితే మాట్లాడింది ఆవిడే వచ్చి నాతో. నేను అన్నాను, మీరు చేస్తున్నారక్క అటైతే పూజ చేశారా దీక్ష అని అంటే, లేదన్నా మాకు 41 డేస్ కదా, ఎక్కువ రోజులు, అన్ని రోజులు చేయలేమని అయితే చేయలేదు, కానీ వీడియోలు అయితే చూస్తూ ఉంటాము, అక్కను కూడా పిలుచుకొని వచ్చిండొచ్చు కదా బాగుండేది అని అయితే అనింది. కానీ అని చెప్పాడు మా ఆయన. అస్సలు నమ్మలేదు నేను, ఇది నిజమేనా, నిజంగా చెప్పంటే నిజమే అని చెప్పాడు. మాకు పెద్దగా సబ్స్క్రైబర్లు కూడా లేరు కదక్క అని అన్నాను ఆవిడతో. కానీ లేదు, సబ్స్క్రైబర్లు ఏముంది, నా వీడియోలు అయితే ఫాలో అవుతూ ఉన్నాం మేము అని అయితే చెప్పింది. అంటే ఆ వీడియో బాగా పోయింది, 15K వరకు పోయింది నిజంగానే. కామెంట్స్ అయితే ఇప్పటికీ నాకు ఆశ్చర్యము, ఇప్పటికి కూడా కామెంట్స్ వస్తూనే ఉంటాయి నాకు. ఆ వీడియో అంత బాగా పోవడం అయితే నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. అంతమంది కామెంట్ పెట్టడం, అంతమంది చూడడం, ఎవరు ఒక్కరన్నా చేసుకుంటా ఉంటే నాకు చేసుకుంటా ఉంటారేమో అని అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే కూర్చోన్నాము. యాక్చువల్గా నేను ఒకరి యూట్యూబర్ల గురించి నేను నా ఛానల్లో చెప్పను, కానీ ఇది ఎందుకో ఇన్సిడెంట్ మీకు చెప్పాలనిపిస్తోంది. ఆశా షేక్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, కేరళలో ఉంటుంది ఆ అక్క. బెంగళూరులో డెలివరీ బాయ్కి జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పింటది. అక్క చాలా ఫేమస్, చాలా మందికి తెలిసే ఉండొచ్చు, తెలిసింటే మా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఆ పిల్లోడికి జిన్ అనే దెయ్యం పట్టుకొని పీడిస్తుంది పాపం 1.5 ఇయర్ నుంచి. చాలామంది హెల్ప్ చేయండి అని కామెంట్లో కూడా చూశాను నేను. అసలు ఇలాంటి దెయ్యాలు కూడా ఉంటాయా, ఇంత దుష్ట శక్తులు కూడా ఉంటాయా అని అయితే భయం వేస్తుంది వింటుంటేనే. ఇలా పూజలు చేసుకోవడం వల్ల అవన్నీ మన దరిదాపుల్లోకి కూడా రావన్నమాట. అంతే ఆ పిల్లోడు గురించి విని చాలా బాధ వేసింది. 2 వీడియోస్ కూడా పెట్టింది అక్క, జిన్ వీడియో 1, 2 అనేసి. ఆ పిల్లోడు చాలా సఫర్ అయ్యాడు పాపము. రెండు ఆత్మలు కలిసి ఉండే వాటిని జిన్ అంటారంట. మామూలుగా అవి ఎవరికైనా పట్టిందంటే కొన్ని ఏండ్ల పాటు పీడిస్తాయంట మనుషుల్ని, వాళ్ళతోనే ఉండి ఎవరైనా హెల్ప్ చేసి దాని బారి నుంచి బయటపడేస్తే బాగుండు ఆ పిల్లోడిని పాపము. మా ఆయన అయితే పూజ అయిపోయిన వెంటనే గుడికి వెళ్దాం అనుకున్నాం రాముని గుడికి. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా పక్కన పక్కనే ఉంది, కానీ పాప పడుకుంది కదా ఎలా వెళ్దాము అని అయితే అన్నాడు.
ఈయనే ఈయనే దిగి.
ఇంకా కొద్దిసేపు ఉన్నాక పాప పక్కన పోయి పడుకున్నాడు.
నీకే రెండు. ఎవరు తెచ్చారు నాకు అది?
పొద్దున్నే ఇంకేం లే, పొద్దున్నే చాక్లెటా?
నేనేనా?
ఏ కాదు, నేను తెచ్చింది నాకు. ఏమా వద్దులే తిను.
ఎప్పుడు అడగల ఈ విధంగా మా ఆయన. ముందు రోజు కూడా గులాబ్ జామ్ చేసినావా అని అయితే అడిగినాడు. లేదు చేస్తాను అంటే, సరే మంగళవారం చెయ్యి పండగ కదా ఆ రోజు అన్నాడు. మన్నాడు ఏం పండగ ఉందేమో నాకు తెలియకోకుండా అంటే, లేదు ఆ రోజు మనం పూజ స్టార్ట్ చేస్తాం కదా అన్నాడు. అంటే నీ దృష్టిలో మనం దీక్ష స్టార్ట్ చేయడమే పండగ? అవునులే నిజమేలే, మన వరకు పండగలే అని అన్నాను. ఇంకా సరేలే అని ఇంకా గులాబ్ జామ్ అయితే ఇంకా ఆ రోజే చెయ్యి అన్నాడు. సండేనే అడిగినాడు అనమాట. ఇంకా మార్నింగే నానబెడదాము ఇంతగా అడుగుతున్నాడు కదా, ఇంక ఇంట్లోనే ఉన్నాడు కదా, ఎప్పుడు నానబెట్టి చేయను నేను, ఎప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తాను అనమాట. ఈసారి నానబెట్టి చేద్దాము, ఎలా ఉంటుందో కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అని అయితే నానబెడుతూ ఉన్నాను ఇక్కడ గులాబ్ జామ్ పిండికి. ఇంకా చక్కెర కూడా ఆడ వేసి పెట్టాను, అలవాట్లో పొరపాటు పాకానికి పెట్టేద్దాము పిండి కలిపేద్దాం అనుకున్నాను, లేదు నానబెడదాం కదా అనుకున్నాం కదా అనేసి ఇంకా ఓన్లీ పాలతోనే కలుపుతాను చూడండి. ఎంత బాగుంటాయి అంటే అసలు గులాబ్ జామ్ టేస్ట్ అసలు వేరే లెవెల్ వచ్చింది, నిజంగానే సీరియస్గానే భలే వచ్చింది. ఇంకా గులాబ్ జామ్ కలిపి పెట్టిన వెంటనే మా వెళ్ళైతే పడుకొని రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే ముందు రోజు 11కి పడుకున్నాను వైషుని పడుకోబెట్టేసి. మా మరుసటి రోజు 3:30కి లేసేసాను కదా, పూజ అంతా చేసుకునేసరికి ఈ టైం అయింది, ఫుల్ నిద్ర వస్తుంది నాకు. అసలు యాక్చువల్గా మా ఆయన డ్యూటీకి పంపించేసి వైషు 9కి లేస్తుంది, అప్పుడు 6 నుంచి 9 వరకు 3 అవర్స్ బాగా పడుకోవచ్చులే అనుకున్నాను. లేదు ఈ లోపల మా ఆయన వచ్చి తాతల ఇంటికి పోదామని ఒక 5-6 మాటలన్నా అడిగింటాడు. నా వెనకాలే తిరుగుతూ పోయి మీరిద్దరు పోయి రాపోండి, నేను ఈడే ఉంటాను పడుకుంటానంటే, లేదు నువ్వు కూడా రా అని అయితే పిలుచుకొని వెళ్ళినాడు అనమాట. ఇంకేం చేద్దాం, ఇవన్నీ ఎందుకు వీడియో తీస్తాను ఉగ్గాని కట్టేదంతా అంటే, నేను ఈరోజంతా ఫుల్ వీడియో తీసుకోవాలనుకున్నాను, తీస్తున్నాను కూడా ఆల్రెడీ మార్నింగ్ నుంచి, నువ్వు ఇంక ఈరోజు తొడకెళ్తున్నావు కదా నేను కంటిన్యూ చేస్తాను వీడియో అని చెప్పాను అనమాట. ఇంకా వైషు కూడా పాపం 9కి లేసేది, 6:30కే వాళ్ళ నాయన పక్కన పడుకొని నిద్ర లేపేసి వైషుకి స్నానం చేయించి అయితే ఉగ్గాని తినిపించినాడు కూడా. ఇంకైతే బయలుదేరుతున్నాం అనమాట. మా ఆయన కూడా తినేసినాడు, నాకు ఇంక అంత పొద్దున్నే తినబుద్ధి కాలేదు, ఫుల్ నిద్ర వస్తుంది. ఇంక వెళ్ళిపోయాం అక్కడికి. ఇంకైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా వైషు చూడండి ఇంక అక్కడ అదే ఎక్కాలంటది బండి, మేము ఎవరిని ముట్టుకోవద్దంటది, అదేమో లైట్లు పట్టుకొని ఎక్కుతుందా. మా ఆయన బండి లైట్లు పోతాయి ధరణి అని అయితే మొత్తుకుంటాడు. తాతరింటికి వెళ్ళంగానే తాత లేడంట, వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళినాడంట. మా అమ్మమ్మ ఒకటే ఉంది ఇంట్లో. ఇంక వైషుని ఎత్తుకొని ఆడిపించుకుంటా అంటే మా ఆయన మమ్మల్ని వదిలేసి అటుకు వెళ్ళినాడు పని ఉందనేసి. మా వైషుని పక్కింట్లో అంతా తిప్పుకుంటా అనింది మా అమ్మమ్మ.
అయ్యో ఎట్టెక్కుతావు? కవర్ ఎడతా,
ఇంకా సరే ఆ లోపల పండుకుందామని పండుకున్నాను.
కవర్ ఇటు ఇచ్చెక్కనే
8కి వెళ్ళాం వాళ్ళ ఇంటికి, 8 నుంచి 9 వరకు ఫుల్ నిద్రపోయినా నాకే తెలియకోకుండా.
ఎక్కు.
ఎక్కుతుంది వయసు ఆ పిల్ల వయసు.
ఆ పిల్ల అంతేలే, ఎక్కుతుంది ఎక్కుతుందిలే, పట్టుకుంటామంట పిల్లకి.
పిల్లకి అంత సర్వీస్ నేర్పిస్తా. ఒరే బాగా పట్టుకొని ఎక్కియాల పిల్లని.
కవర్ కవర్ ఎందుకే?
కవర్ మీరు ఎత్తుకోదులేమ్మా, మాకొద్దు కానీ ఆడ తగిలేసుకోరా. ఆడ చూడు, ఆ పిల్ల పట్టుకోకుండా కవర్ పట్టుకుంటుంది. అయ్యే.
కవర్ ఇడదామా? ఇయ్యవా?
మా వైషు చూడండి, వచ్చేటప్పుడు ఆ కవర్ ఎత్తుకొని వచ్చాను కదా, అది మళ్ళీ మేము ఎత్తుకొని వెళ్ళాలా అనేసి అయితే పట్టుకొని వస్తుంది. ఇక్కడ వైషు, ఈ వైషు కవరు పడేస్తావంటే అది పడేయను లేదు, నాకు ఇవ్వను లేదు, ఎంత దూరం అలాగే మోసుకొచ్చిందంటే బిడ్డ నిజంగా ఇది అమ్మది, అమ్మ తీసుకొచ్చిందని కొట్లాడమని రివర్స్ కవర్ ఎత్తుకొని వచ్చింది అది డబ్బా పెట్టుకొని. ఇక్కడైతే సరుకులు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ నాయన కూతురు అయితే రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మనం కలిపిన గులాబ్ జామ్ పిండి అలాగే ఉంది కదా, చేసేద్దాము, ఊరితే ఇంకా టేస్ట్ వస్తుంది అని అయితే వెళ్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి 2.5 కప్పు చక్కెరకి 3 కప్పుల నీళ్ళు అయితే పోసి పాకం అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా పాలు మిగిలినాయి కదా గులాబ్ జాముకి కలిపిన పాలు, ఇంకా టీ కావాలా కాఫీ కావాలా అని అడిగింటే మా ఆయన టీయే పెట్టి అని అన్నాడు. ఇంకా టీ పెట్టించేసి ఇంకా పాకానికి అయితే రెడీ చేసుకుంటూ ఉన్నాను. పాకం చూడండి, ఈజీ ప్రాసెస్ ఏంటంటే ఉడికేంత వరకు పెట్టుకోవాలి. ఉడికిన వెంటనే, ఉడకడం స్టార్ట్ అయిన వెంటనే సిమ్లో పెట్టేసి 7 to 10 minutes వరకు సిమ్లో పెట్టేసి ఇంకా ఆఫ్ చేసినామంటే అంతే, పాకం రెడీ. నేను చేతితో కూడా పట్టి చూడండి పాకము, అసలు పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే ఈ పిండిని చూస్తుంటే పాలకోవే గుర్తొచ్చింది నాకు. ఇదే కలర్లో పాలకోవా వస్తుంది కదా, క్రీమీ కలర్లో, అంత సాఫ్ట్గా అసలు తినాలనిపించి తిన్నాను కూడా నేను, చాలా సప్పగా అనింది, అంత బాగా వచ్చింది. ఇంకెప్పుడు నేను ఇలాగ నానబెట్టి పిండి గులాబ్ జాములు చేయాలని అయితే అనిపించింది అనమాట. అంత ఈజీ గులాబ్ జామ్, నిజంగానే చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా ఇది మొన్న షార్ట్లో పెట్టాను కదా గులాబ్ జామ్ రెసిపీ, అప్పుడు నిజంగా వివరిద్దాం ఇట్లా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్దాం అనుకుంటే ఒక నిమిషమే కదా షార్టు, అందుకే చెప్పలేకపోయాను. అందుకే ఇప్పుడైతే పాకం గురించి మళ్ళీ చెప్తున్నాను. యాక్చువల్గా ఫుల్ వీడియో చూసేవాళ్ళు షార్ట్ వీడియోస్ చూడరు, షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు ఫుల్ వీడియోస్ చూడరు. అంటే దానికి కనెక్ట్ అవ్వరు, దీనికి కనెక్ట్ అవ్వరు అనమాట. అందువల్ల ఫుల్ వీడియో ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్లో వాళ్ళ కోసం అయితే మళ్ళీ గులాబ్ జామ్ రెసిపీ అయితే పెట్టాలనిపించింది. అంత టేస్టీగా వచ్చినాయి కాబట్టి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అయితే పెడుతూ ఉన్నాను, అంతే ఇంకేం లేదు. అన్నట్టు ఒక సబ్స్క్రైబర్ రిమార్క్ కలిసారు మా ఆయన నిన్న అని చెప్పారు కదా మా ఆయన, అలా చెప్పగానే సబ్స్క్రైబర్లు గుర్తుపట్టేంతగా ఎదిగిందా మన ఛానల్ అని అయితే అసలు నమ్మబుద్ధి కాలేదు.
ఏంది నీ బాధ? ఏంది నీ సమస్య చెప్పు.
ఏదో తెలియని హ్యాపీనెస్ ఒక ఫీల్ అయితే వచ్చింది.
ఇంతవరకు మనుషులు నమ్మేది కాదు, ఇప్పుడు క్యాలిక్యులేటర్ కానీ నమ్మేదానికి లేకుండా ఉంది.
నిజమేనా ఇది కలనా అనిపించింది.
ఎందుకు?
చూపిస్తా ఉన్నా, రా దగ్గర రా. అప్పు తీసుకున్నాడు, అప్పిచ్చినోడు పోతారు దీన్ని నమ్ముకుంటే.
అడుగుదాం.
100 ప్లస్ 200 ఎంత అయింది?
300 అయింది.
300 అయింది. ఇంటూ చేస్తే ఎంత రావాలా?
300 ఇంటూ ఎంతో పెట్టు నెంబరు,
300 ఇంటూ చేస్తే ఎంత రావాలి?
మల్టిప్లికేషన్ అవుతుందిలే, పెట్టు నెంబర్ పెట్టు.
2 చేస్తే ఎంత రావాలా?
300 ఇంటూ 600 కదా రావాలా.
600 కదా. ఓకే అబ్బా, నాకు లెక్కాచారం రాదు, ఇదే కరెక్టేలే. ఓకే ఇదేరా, ఇది చూపి చూపి. 100 ప్లస్ 200 ఇంటూ 2, ఓకేనా? 200 ప్లస్ 100 ఇంటూ ఎంత?
300 ఇంటూ
2. ఎంత వచ్చిందట?
ఫస్ట్ ఎంత వచ్చింది?
300 ఇంటూ 600 కదా రాళ్ళ.
ఏ వాడు చూపించిన ప్రకారం కరెక్ట్ ఇచ్చే 500 ఇచ్చాడు అనుకో, మన అంతే 600 రాంగు. వాడు 500 ఇచ్చాడు అనుకో, అదే కదా చేసింది.
లైటింగ్ రావడంలా.
ఈ 200 ఇటు సైడ్ వేసి 100 అటు సైడ్ వేసిన ఎంత వచ్చింది? 200 ప్లస్ 100 ఇంటూ 2 ఎంత వచ్చింది? 400.
400 వచ్చింది.
ఏదన్నా నమ్మాలి ఇప్పుడు?
How is it possible yeah? అందుకు నువ్వు జుట్టు పీక్కుంటున్నావా లెక్క అర్థం కాకుండా?
అర్థం నాకే అర్థం కాదు చూడు. సర్లే,
ఇది నువ్వు ఎక్కడ చూసినావో?
ఇన్స్టాగ్రామ్లో చూసా, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ చూసిన చూడు, అదిగా చూపిస్తా చూడు లెక్కాచారం.
ఇన్స్టాగ్రామ్లో చూసి తెలుసు.
అతను ఏం చేసినాడు, 100 వేసాడు, ప్లస్ 130 వేసాడు, 130 వేసాడు, ఇంటూ 5 టైమ్స్ వేసాడు, 5 టైమ్స్ 7.
750 వచ్చింది.
ఇదే ప్రాసెస్
రివర్స్ చేస్తావా? 130
130 plus 100 into 5 times 630.
100 into 5 times 5 times. అది ఎట్లా వస్తుంది? ఇది 730 కదా వచ్చింది.
దీన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు?
క్యాలిక్యులేషన్ క్యాలిక్యులేషన్ ఫోన్ క్యాలిక్యులేషన్.
అందుకు అట్ట వస్తుంది, అందుకు అట్ట వస్తుంది.
నేను గులాబ్ జాములు చేసుకుంటా అంటే జుట్టు పీక్కుంటాను నీ లెక్క అర్థం కాకోకుండా. అది గాయస్, ఈ వీడియో చూసిన వాళ్ళకి తెలిసింటే,
అప్పు ఇచ్చినోడు అప్పు తీసుకున్నాడు,
ఈ వీడియో చూసిన వాళ్ళకి తెలిసింటే కామెంట్ చేయండి.
మీరు ఇతను ఇట్లా వేసినాడు కదా అని చెప్పి
మళ్ళీ ఈ లెక్కకి సొల్యూషన్ మా ఆయనే చెప్పినాడు. అంటే ఇప్పుడు 2 రివర్స్ వద్దాం, 2 ఇంటూ 300 ఎంత 600 ప్లస్ 100 ఎంత 700 కదా, అట్లా రివర్స్ చేస్తుంది అని అయితే చెప్పినాడు. అంటే ఇన్స్టాగ్రామ్లో చూసి ఇట్లా ట్రై చేసి చెప్దాం మనం
సరే మన గులాబ్ జామ్ చూద్దాం రాండి.
నా వాయిస్ ఎట్లా వచ్చింది చూడండి.
వీడియోలో అని అంటే మా ఆయన అయితే వీడియో షూట్ చేశాను అనమాట.
నాన్నాక ఎట్లుంటుంది చూద్దాం గులాబ్ జామ్. బా చాలా ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదు, అప్పుడే ఉబ్బిపోయినాయి చూడు.
మీకు ఎలా, మీరేమంటారు, ఏ లెక్క కరెక్ట్ అంటారో కామెంట్లో అయితే తప్పకుండా తెలియజేయండి.
అది ఎందుకో మన చేతిలో స్పెషాలిటీ తెలుసా, గులాబ్ జామ్ స్పెషలిస్ట్ మనం. నువ్వేమంటావు? కామెంట్ ఇబ్బా గులాబ్ జామ్కి.
చెప్తాను, ఇంటికి రాకపోలేదు ఎవరైనా వస్తారు చూసినావు, 5 minutesలో అయిపోతుంది అంటే స్వీట్ గులాబ్ జామ్ నువ్వే.
మామూలు గులాబ్ జామ్ పెద్ద ప్రాసెస్ అంటారబ్బా, మనకు 5 నిమిషాల్లో వస్తుంది. జస్ట్ ఇప్పుడే కదా అట్లేసింది, అప్పుడే చూడు పెద్ద పెద్దగా ఊరిపోయినాయి. ఇంకా చాలు.
అందుకే చెప్తా, that is a great.
ఓ నువ్వు అడిగినావు కదా గులాబ్ జామ్, ఎంజాయ్ చెయ్యి.
నిజంగానే టేస్ట్ విషయానికి వస్తే నాకు ఎప్పుడు ఇలా
Sugar correct సరిపోయింది, స్వీట్
బాగుందా?
పిండి నానబెట్టి చేయాలి, ఇంక
బాగుంది.
తిను చెప్పు.
ఎప్పుడైనా లేట్ అయినా పర్లేదని అనిపించింది. అంత కమ్మగా అంత సాఫ్ట్గా భలే వచ్చినాయి.
అవునా? ఏంది ఇది?
ఏంటండి
గులుగులు జామ్ కాదు మా, గులాబ్ జామ్.
లోపల గులాబ్ జామ్ తింటుంది కదా, అందుకు గులుగులు జామ్ అంటుంది అది.
ఇది బట్ తిను, బాగుందా? స్పూన్లో వద్దులే, కింద పోతుంది. ఇది తిను, మళ్ళీ స్పూన్లో తిందు.
ఇక్కడ చూడండి నేను ఎన్ని వంటలు చేశానో. ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి, వంకాయ పులుసు అనమాట. నమ్మేశారు కాదు, అస్సలు లేదు. బయట కరిచితే కొనుక్కొని వచ్చాము. అసలు ఫుల్ నిద్ర టైర్డ్ అయిపోయింది బాడీ. ఏదైనా రుచిగా తినాలనిపించింది. మనం చేస్తే అంత టేస్ట్గా రావు, అన్ని రకాల వంటలు కూడా వండం ఇద్దరు మనుషులకి అనేసి 20-20కి అయితే కట్టించుకొచ్చాను. నైట్కి కూడా ఉండింది. అసలు ఎంత టేస్ట్గా ఉండిందంటే నిజంగా చాలా బాగుంది. దొండకాయ ఫ్రై ఒకటి ఎక్కువ కారం అనిపించింది. ఇంకా తినడం తినడం ముగ్గురం అయితే పండుకునేనాం అనమాట. వైషుని పడుకోబెట్టి నేను పడుకునేసరికి 3 అయ్యింది. 3 నుంచి ఎప్పుడు పడుకున్నానంటే నేను 6 వరకు మా ఆయన ఫుల్ వర్షం పడుతుంది, దాన్ని వర్షం పడుతుంది లేచి చూద్దాం అన్నాడు. నేనేం చూడలేనంటే నా కళ్ళతో చూడు దాన్ని అన్నాడు, కావాలని నిద్రలేపకి. నేను ఎవరి కళ్ళతో చూడను, నన్ను నిద్రలేపొద్దు అన్నాను. ఇంక తీరా 5:50కి లేసాను. 6కు 10 నిమిషాలు ఉండంగా ఇంకా చెత్త దోసేసి గబగబా అని చూస్తే వాన స్టాప్ అయింది. స్టాప్ అయిన వెంటనే ఇంకా వైషు టౌన్కి పోదాం నాన్న, బయటికి పోదాం అని ఓన్ కలవరిస్తూ ఉన్నింది వాళ్ళ నాన్నకి. అప్పుడే ఇంకా పవర్ కట్ అయిందా, కింద అక్క మాట్లాడేకి పిలిచింది నన్ను. సరే కింద మాట్లాడుతుంటే నా వెనకాల వీళ్ళిద్దరు కూడా దిగినారు, బండి పైన కూర్చొని ఉండారు. పోయి రాపోండి అంటే నువ్వు రా అన్నారు. నేను అసలు రానన్నాను. దగ్గర దగ్గర 20 నిమిషాల వరకు వాళ్ళు నా కోసం వెయిట్ చేసినారు. వైషు రా నాన్న అని గట్టిగా అరవడము, మా కింద అక్క వచ్చేసి పో నా పిలుచుకొని పోనా వైషు నన్ను అనడము, ఈయన వచ్చేసి రా ధరణి అనడము. బా నాకైతే నేను డ్రెస్ వేసుకొని నేను రాలేను, మీరే యాటికి పోతారో పోయేసి రాపోండి, ఏమైనా తీసుకొని వస్తారు రాపోండి, నేను రాలేను అని చెప్పాను. లేదు అని వాళ్ళు ఆఖరికి నన్ను పిలుచుకొని వెళ్ళినారు. మా ఆయన ముందే ప్లాన్ చేసుకున్నాడో ఏమో తెలియదు కానీ ఇట్లా మొన్న చెప్పినాడు, ఇట్లా పిజ్జా ఉంది 35 రూపీస్ అంట, ఇక్కడ బాగుంటుందంట టేస్ట్, చూద్దాం రా అనేసి. అది తీరా చూస్తే బ్రెడ్ పిజ్జా. ఇది మనం ఇంట్లో కూడా చేయొచ్చు, నేను కూడా చేస్తాను, అసలు టేస్ట్ బాగాలేదు, నోరు అంతా చెడగొట్టేసినావు అని అంటే ఇంక మళ్ళీ పానీపూరి అయితే తినిపించినాడు అనమాట. నిజంగా ఇంటికి వచ్చి వాన పడ్డం కానీ ఎండ రావడం కానీ దేనికే కానీ సఫర్ అయిందే లేదు, అస్సలు ఏమి తెలియదు. లోపల ఉంటే స్లాబ్ అసలు ఎంత బాగుందంటే క్లైమేట్ లిమిట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇంటికి వచ్చే దారిలో అయితే నైటీలు తీసుకోమని చెప్పాడు మా ఆయన. ముందుగా ఏమైనా ప్లాన్ చేసి అమౌంట్ తెచ్చినావా ఏమి ఇప్పుడు ఎందుకంటే, లేవు కదా నీకు పర్లేదు తీసుకోలే అన్నాడు. ఇంక వచ్చిన.